నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
సార్ అంటే ఈ ఇంటర్వ్యూతో నేను కౌశల్కి చేసే ఫేవర్ కానీ కౌశల్కి వచ్చే లాభం కానీ ఏముండదు. కౌశల్ కొత్తగా ఏం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. బట్ నేను ఈ పాయింట్ మీద ఎందుకు ఇంత పర్టికులర్గా అడుగుతున్నానంటే ఇండస్ట్రీ ఎలా ఉంటుందో కొత్త వాళ్ళకి తెలియాలి.
అవును.
సో
ఇండస్ట్రీ is చాలా టఫ్.
వచ్చే వాళ్ళకి తెలియాలి.
హ్మ్.
ఈరోజు రాత్రి బస్సు ఎక్కి వచ్చేస్తే రేపు ఉదయాన్నే షూటింగ్ మనకి షాట్ పెడతారు, కెమెరాలో కనిపిస్తాము.
అవును.
సో అంత ఈజీ కాదు.
అవును.
ఇక్కడ అన్ని అర్హతలు ఉన్న వాళ్ళకు కూడా అదృష్టం కలిసి రాకపోతే ఎంత కష్టంగా ఉంటుందో చెప్పడానికే నేను పర్టికులర్గా ఈ క్వశ్చన్స్ అడుగుతుంది.
అవును.
సో మీకు ఈరోజు పెద్ద నష్టమేం లేదు, ఎందుకంటే మీరు లైఫ్లో ఆల్రెడీ అచీవ్ అయిపోయారు.
యాహ్!
మీ కుటుంబానికి ఏం కావాలో మీరు సంపాదించేశారు. మీ పిల్లల్ని ఎక్కడ ఏ స్థాయిలో చదివించాలో ఆ స్థాయిలో చదివిస్తున్నారు. మీకు ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు సైమల్టేనియస్గా సినిమాతో పాటు ఫైనాన్షియల్గా కూడా మీరు మీకు వచ్చిన ఆ మోడలింగ్ని మోడలింగ్ కానీ యాడ్ షూట్స్ కానీ పెట్టుకొని మీరు ఇండస్ట్రీని అవగాహన చేసుకొని ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసుకొని సో మీ ఫ్యామిలీకి కానీ మీకు కానీ ఫైనాన్షియల్గా ఎలాంటి నష్టం జరగకుండా ఇక్కడ కూడా పోరాడుతున్నారు ఇండస్ట్రీలో కూడా. బట్ కొత్త వాళ్ళకి ఇవన్నీ తెలియదు.
హ్మ్. అవును.
సో ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చేస్తే ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుంది అని చెప్పి అడగడానికి ఈ క్వశ్చన్. అండ్ కన్నప్ప విషయానికి వస్తే సార్,
హ్మ్. అంటే మీరు ఇండస్ట్రీ అని చెప్తున్నారు కాబట్టి ఇండస్ట్రీలో మీరు చూసే టెక్నీషియన్స్ గానీ, లేకపోతే ఆహ్, మేకప్ ఆర్టిస్టులు గానీ, లేకపోతే లైట్ మ్యాన్స్ కానీ, మొత్తం ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌లో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీకి ఒక యాక్టర్ అవుదామని వస్తారు.
అందరూ
యాక్టర్ అవుదామని వస్తారు. యాక్టర్ అవ్వలేక పొట్టకూటి కోసం వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్‌లో సెట్ అయిపోతారు. Because నేను నేను చాలా ఆహ్, ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ నుంచి I'm working in the industry. చాలా సినిమాలు చేశాను కాబట్టి నాతో మేకప్ చేసిన ప్రతి ఒక్కళ్ళని నాకు అదో అదొక ఇదనమాట. మీరు హైదరాబాద్ ఎప్పుడొచ్చారు? ఎందుకొచ్చారు? ఏం అవుదామని వచ్చారు? అడగడం అలవాటు. అందులో ninety nine point nine percent అందరూ యాక్టర్ అవుదామని వచ్చారు. కాకపోతే ఛాన్సులు దొరక్క కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు సెటిల్ అయిపోతారు. కొంతమంది టెక్నీషియన్స్‌గా సెట్ అయిపోతారు.
అవును
కొంతమంది డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లో సెట్ అవుతారు.
అవును.
బట్ ప్రతి ఒక్కడేమో టు బికమ్ అన్ యాక్టర్. కాకపోతే వాళ్ళని విధి ప్రకారం డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్‌కి లీడ్ చేస్తూ ఉంటారన్నమాట.
అండ్ మీరు మాట్లాడిన తర్వాత, స్టేజ్ మీద మాట్లాడిన తర్వాత నేను ఒక నెగిటివ్ సైడ్ కూడా తీసుకున్నాను సార్. కౌశల్ ఇలా చెప్తున్నాడు, కౌశల్ ప్రయత్నంలో కానీ సెట్స్లో కౌశల్ ఉండే విధానంలో కానీ ఏమన్నా సమస్య ఉందా, సో దానివల్ల ఏమన్నా కౌశల్కి అవకాశాలు రావట్లేదా అని చెప్పి నేను బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చేశాను.
హ్మ్. ఓకే.
మీ Kannappa movie co director Srinivas Reddy గారు కదా, సో నేను ఆయనతో మాట్లాడాను.
okay. అవునవును. ఓకే.
ఆయనతో మాట్లాడితే కౌశల్ సెట్స్లో ఎలా ఉంటారు, తన బిహేవియర్ ఎలా ఉంటుందంటే,
హ్మ్. హ్మ్. అంటే ఇంటర్వ్యూ ముందు ఇన్ని బ్యాక్‌గ్రౌండ్ చెక్‌లు ఉంటాయని నాకు తెలీదు యాక్చువల్‌గా. ఆ!
ఆయనైతే మీ గురించి మాట్లాడుతూ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, యాక్టర్ ఆయన. సో కన్నప్పలో మీరు sixty days seventy days shoot చేసి కన్నప్ప కోసం, బట్ మీకు షార్ట్స్ కానీ మొత్తం మీరు పాల్గొంది థర్టీ ఫైవ్ ఎంతో డేస్ చెప్పాడు ఆయన.
అవును.
సో అందరు ఆర్టిస్టులు లేట్ అవుతుంటే మీరే అందరిని తీసుకెళ్ళిపోయేవాళ్ళంట, అందరినీ మీరే తొందర పెట్టేవాళ్ళంట, ఎక్కడెక్కడ ప్రొడ్యూసర్కి కానీ డైరెక్టర్కి కానీ ఫేవర్ చేయాలో అక్కడ చేసేవాళ్ళంట.
అవును.
కౌశల్ మీకు ఒక మోడల్గా, ఒక యాక్టర్గా చాలా రిచ్ లుక్లో మీకు అట్లా కనిపిస్తారు కానీ షూటింగ్లో ఉన్నప్పుడు కౌశల్ పడే కష్టం కానీ, అంటే తనకి అవసరం లేకపోయినా ఆ షూ ఆ షాట్ త్వరగా అయిపోవడానికి, ఆ రోజు షూట్ బాగా రావడానికి తను ఏం చేయాలంటే అది చేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
కావాలంటే ఒంటికి మట్టి కూడా పూసుకుంటాడు.
హ్మ్.
అది కౌశల్ అని చెప్పి ఆయన చెప్పాడనమాట.
ఓహ్! నైస్.
సో అంటే ఒక బిహేవియర్ ప్రాబ్లం కూడా లేదు మీకు. సో సెట్స్లో అందు అవును, అందుకే నేను బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చేసింది.
అది వర్క్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, వర్క్ చేయని వాళ్ళకి తెలియదు కదా. ఓకే.
సో మీరు ఖచ్చితంగా డిజర్వ్ అనిపించి నేను ఈ అవకాశాల గురించి ఇంతసేపు మాట్లాడాను. సో ఈ ప్రాసెస్లో మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేస్తుంటే sorry.
No no nothing actually. మీరు చేయాల్సిన చెక్ మీరు చేశారు కాబట్టి, అంటే ఆ, కష్టంలోంచి వచ్చిన ప్రతి వ్యక్తికి ఒక షూటింగ్ అవుతున్నప్పుడు ఒక ప్రొడ్యూసర్ కష్టం చూస్తాడు, ఒక డైరెక్టర్ కష్టం చూస్తాడు, ఒక టెక్నీషియన్ కష్టం చూస్తాడు, ఒక లైట్ మ్యాన్ ఒక పది కిలోమీటర్లు లైట్లు మోసుకెళ్తున్నప్పుడు ఆ కష్టాన్ని చూస్తాడు.
అవును
కష్టపడే వాళ్ళకే పక్ పక్కనోడి కష్టం తెలుస్తుంది యాక్చువల్లీ.
సార్.
సో మాకేంటంటే న్యూజిలాండ్లో వెహికల్స్కి డ్రైవర్స్ ఉంటారు.
ఉమ్.
అక్కడ లోకల్ పంజాబీస్తో డ్రైవ్ చేయించేవారు. ఆ పంజాబీస్కి పర్ అవర్ ట్వంటీ డాలర్స్ ఎంత ఇచ్చేవారు అనమాట. సో కొన్నిసార్లు వాళ్ళు ఏంటంటే డ్రైవర్ షార్టేజ్ ఉండి కార్లు ఎక్కువ ఉండేవి, డ్రైవర్లు ఉండేవారు కాదు. అప్పుడు నేనే ఒక కారు కీస్ తీసుకుని ఆ, మా ఆర్టిస్టులు అందరినీ ఒక ఐదుగురు ఆరుగురు కార్ని ఎక్కించుకుని నేను ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తీసుకెళ్తే ఒక లొకేషన్ వచ్చేది కొండల మధ్యలో.
చెప్పారు సార్, చెప్పారు. అవును. అవును.
ఆ లొకేషన్కి నేనే పొద్దున్న ఆరు గంటలకి ఏడు ఏడు గంటలకి తీసుకెళ్ళాలి. ఏడున్నర ఏడు పావు అయినా మోహన్ బాబు గారు ఒక చైర్లు వేసి కూర్చుంటారు actually.
అక్కడ అక్కడ లైన్ ఉంటుంది
So we have to go before that. And అక్కడ కూడా లైట్ మ్యాన్స్ చాలామంది మట్టిలో కార్లు వెళ్ళేవి కాదనమాట.
సార్.
సో ఒక నాలుగైదు కిలోమీటర్లు ఆ తుప్పల్లోంచి నడుచుకెళ్ళాలి. సో వాళ్ళు ఒక్కొక్కరు నాలుగైదు స్టాండ్లు మోసుకెళ్తే పాపం వాళ్ళు మోయలేక మోయలేక మోసేవారు.
ఉమ్.
సో ఆర్టిస్టులు అనే నాకు ఫీలింగ్ లేకుండా నేను కూడా వెళ్ళి ఒక రెండు స్టాండ్లు పట్టుకుని నేను కూడా వాళ్ళతో నడుచుకుని మోసుకుంటూ వెళ్ళేవాడు అనమాట.
అవును.
అంటే అంటే బేసిక్గా ఏంటంటే నేను ఒక యాడ్ ఫిల్మ్ చేస్తే ఆ ప్రొడక్షన్ వాల్యూస్, ఆ ప్రొడక్షన్లో అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద అవగాహన ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళ కష్టాన్ని కూడా మనం స్వీకరించాలి. అండ్ వాళ్ళ కష్టపడుతుంటే చూడలేం కాబట్టి సో I use to అంటే నేను చాలా తొందరగా రియాక్ట్ అయ్యి నేను వాళ్ళ కష్టంలో పాలు పంచుకునేవాను అనమాట.
ఉమ్.
అంటే అట్లీస్ట్ వాళ్ళు కొంచెం రిలీఫ్ రావడానికి.
అంటే పడిన కష్టం ఎక్కడికి పోదు సార్.
అదే
ఈరోజు ఏదో ఒక రూపంలో పది మందికి అయితే మీరు చేసిన సాయం కానీ, మంచి కానీ, మీ బిహేవియర్ కానీ ఈరోజు తెలుస్తుంది కదా. సో ఆ పడిన మన్ కష్టం కానీ, మనలో ఉండే మంచితనం కానీ ఎక్కడికి పోదు. అండ్ నాది ఒక చాలా సీరియస్ క్వశ్చన్ ఉంది సార్.
సీరియస్
సీరియస్, చాలా సీరియస్ క్వశ్చన్. ఇండస్ట్రీలో చాలామందికి తెలియాల్సిన క్వశ్చన్. మోహన్ బాబు గారు సార్, నాకు తెలిసి మొత్తం మన ఎంటైర్ ఇండియాలో ఈ రోజుకి కూడా బెస్ట్ టాప్ ఫైవ్ తీసుకుంటే యాక్టర్స్లో యాక్టింగ్ చేయగల కెపాసిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మోహన్ బాబు గారు ఉంటారు.
అబ్సల్యూట్లీ.
అంత గొప్ప నటుడు ఆయన. సో అంటే ఏంది, ఒక మీడియాని రిప్రజెంట్ చేస్తా ఒక వ్యక్తి గురించి ఒక స్టాండ్ తీసుకొని ఇలా స్టేట్మెంట్ ఇస్తున్నారు అంటే ఎస్, నేను స్టాండ్ తీసుకుంటాను ఆయన విషయంలో, ఆయన అంత గొప్ప నటుడు. బట్ ఆయన మీద ఏంటంటే చాలా స్ట్రిక్ట్, కోపం, అన్నిటికీ అరుస్తారు, కొడతారు.
హ్మ్.
సో వాళ్ళ నిర్మాణ సంస్థలో పనిచేయడం చాలా కష్టం. ఇలాంటి మాటలు చాలా బయటకు వచ్చేసినాయి, అనవసరంగా వచ్చేసినాయి. మీకు ఆ మూవీ షూటింగ్ టైంలో అంటే మీ మీకు మీన్స్ ఆర్టిస్టులందరికీ ఎవరెవరికి ఏ వంటలు కావాలి, ఏం తింటారు అడిగి తెలుసుకొని ఆయనే దగ్గర ఉండి వండిచ్చి మీకు పెట్టారని తెలిసింది.
హ్మ్. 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 అవును.
సో అలాంటి ఓ వ్యక్తి మీద ఇలాంటి ఓ నెగిటివ్ ఎందుకు వచ్చింది సార్?
అంటే సీ, ఇప్పుడు మనకి ప్రతి మనిషి మనం ఒకళ్ళలాగా చూడలేం యాక్చువల్‌గా. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషిని చూసే విధానంలో ఓ లోపం ఉంటది యాక్చువల్‌గా. ఇప్పుడు నేను మిమ్మల్ని చూసినట్టు పక్కన వాళ్ళు మిమ్మల్ని చూడరు యాక్చువల్‌గా.
సార్.
మేబీ నేను మిమ్మల్ని ఒక కష్టపడి ఈ పొజిషన్‌కి వచ్చారని అనుకోవచ్చు. పక్కనేంటి ఆహ్, పక్కనోడిని తొక్కి మీరు ఈ పొజిషన్‌కి వచ్చారని అతను అనుకోవచ్చు.
Sir.
So everybody has a different different opinions on each and every person actually. And Mohan Babu గారి గురించి చెప్పాలి అంటే ఆబ్వియస్‌లీ ఆహ్, మోస్ట్‌లీ the problem ఎక్కడొచ్చిందంటే ఏదో ఎక్కడో ఆహ్, డైమండ్ జూబ్లీయో సమ్ ఫిల్మ్ ఫంక్షన్‌లో మోహన్ బాబు గారికి, చిర చిరంజీవి గారికి ఏదో క్లాష్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు యాక్చువల్‌గా.
Sir.
I don't know what is it exactly.
Okay.
అంటే ఆహ్, చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ మోహన్ బాబు గారిని కొంచెం ఆహ్, కొంచెం ఇష్టపడరు. అలాగే అలాగా కొంచెం ఆహ్, వాళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వచ్చాయని అనుకుంటారు గానీ they both are very good friends actually.
అవును.
They both are very good friends. అంటే ఫ్యాన్స్ అలా డివైడ్ అయ్యి they made అలా అంటే they talk like that అంతే. అంటే అక్కడ ఏదో ఒక మాటని ఉంటారు. తర్వాత ఆ మాటని చాలా సీరియస్‌గా తీసుకొని వీళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ మీద, వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ మీద అలాగా ఒక్కొక్కరికి ద్వేషాలు పెరిగాయి గానీ యాస్ ఎ జెన్యూన్‌గా మనం ఒక మనిషితో ట్రావెల్ చేస్తేనే ఆ మనిషి గురించి మనకు తెలుస్తది.
హ్మ్. సార్.
సో పక్కనోళ్ళు ఏదేదో చెప్పుకుంటారు. చెప్పుకునే వాళ్ళు ఎప్పుడు చెప్పుకుంటే ఉంటారు. అది మనం పట్టించుకోకూడదు.
హ్మ్.
బట్ పర్సనల్‌గా మనం ట్రావెల్ చేస్తేనే వాళ్ళ గురించి మనకు తెలుస్తది. అంటే నేను మోహన్ బాబు గారితో నేను ఎప్పుడు వర్క్ చేయలేదు. This is the first film I am working.
Sir.
స్ట్రిక్ట్‌గా ఉండాల్సిన టైంలో స్ట్రిక్ట్‌గా ఉంటారు. Hundred percent true.
హ్మ్.
అది ఉండాలి కూడా.
హ్మ్.
ఇప్పుడు నేను షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక న్యూజిలాండ్ బేస్డ్ అమ్మాయి ఫోన్ మాట్లాడుకుంటూ వాళ్ళు ఎవరితోనో బాయ్ ఫ్రెండ్‌తోనో ఎవరితోనో సెట్‌లో మాట్లాడుకుంటూ ఎర్లీ మార్నింగ్ వచ్చి మోహన్ బాబు గారిని ఇలా తగిలి ముందుకెళ్ళింది.
ఓకే.
సో బ్యాక్ తిరిగి ఆహ్, I'm sorry అంది అంతే.
హ్మ్.
నేను వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోతే ఆబ్వియస్‌లీ ఒక ఒక పెద్ద వ్యక్తి తను మేకప్ వేసుకుంది మోహన్ బాబు గారి డబ్బులతో. తను షూటింగ్‌కొచ్చింది మోహన్ బాబు గారి కారులో. ఆ వ్యక్తి ఎవరో కూడా తెలియకుండా it's okay ఆహ్, I'm sorry అని అంత రెక్లెస్‌గా సమాధానం మళ్ళీ ఫోన్‌లో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
సో, అలాంటోళ్ళకి ఏం చేయాలి మనం? పిలిచి షూటింగ్ ఎవరిదో తెలుసా? షూటింగ్ ఎందుకొచ్చావో తెలుసా? షూటింగ్‌కొచ్చినప్పుడు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. పెద్దవాళ్ళు ముందుకు నడుస్తున్నప్పుడు కళ్ళు నెత్తి మీదకి ఎక్కాయా? అని అడగడంలో తప్పు లేదు యాక్చువల్‌గా.
సార్.
వాళ్ళకి అలాంటి లెసన్స్ కూడా కావాలి యాక్చువల్‌గా. అప్పుడే వాళ్ళ జీవితంలో ఇంకా పాఠాలు నేర్చుకుంటారు. నెక్స్ట్ టైమ్ అలాంటి తప్పులు చేయకుండా ఉంటారు యాక్చువల్‌గా.
Sir. And.